ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 24వ అధ్యాయము. అంబరీషుని కథ. అత్రి మహాముని ఇలా చెప్పుచున్నారు. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతమును గూర్చి వినవలనను కోరిక గల నీకు ఇంకొక కథ చెబుతాను. ఒక విష్ణు భక్తుని కథ. శ్రద్ధగా విన్నచో నీకు కార్తీక వ్రత మహాత్యము తెలియను, పుణ్యము కలుగును. కార్తీక శుద్ధ dvadashi ని హరిబోధిని అంటారు. ఈ dvadashi అన్ని తీర్థములలో స్నానమాడిన ఫలము ఇచ్చును, సర్వయజ్ఞ ఫలమును ఇచ్చును. ఇది శ్రీహరికి చాలా ప్రియమైనది, సూర్యచంద్రగ్రహముల కన్నను ఎక్కువ. dvadashi నాడు వ్రతము చేసినచో ఇతర వ్రతములు చేసిన దానికంటే కోటి రెట్లు ఫలము కలుగును. ఇది పుణ్యదినము కనుక ఆనాడు dvadashi కొంచెము సేపే ఉన్నను ఇతర నియమములు విడిచి dvadashi తిథి ఉండగానే పారణ చేయవలెను. ekadashi నాడు ఉపవాసము చేసిన వారికి ఇది తప్పనిసరిగా చేయవలసిన పని. ఈ వ్రత మహాత్యమును తెలుసుకున్న అంబరీషుడు dvadashi ఉండగానే పారణ చేసి ధన్యుడయ్యాడు. ఒకప్పుడు అంబరీష మహారాజు ekadashi రోజు ఉపవాసము ఉండి dvadashi నాడు పారణ చేయదలిచాడు. ఆనాడు dvadashi కొంచెము సేపే ఉన్నది. ఇంతలో దూర్వాసముని వచ్చి భోజనము పెట్టమనెను. రాజు అంగీకరించెను. దూర్వాసుడు అనుష్ఠానమును తీర్చుకుని వచ్చేదని వెళ్ళాడు. dvadashi వెళ్ళిపోవచున్నది. ఈ మహాముని ఇంకా రాలేదు. పాపము రాజు సంకటంలో పడ్డాడు. అతడు ఇట్లా చింతించాడు. dvadashi వెళ్ళిపోవుచున్నది, భోజనముకు వచ్చేదనన్న బ్రాహ్మణుడు రాలేదు. అతనికి పెట్టకుండా భుజించుట గృహస్థ ధర్మము కాదు. బ్రాహ్మణుడు అనగా అగ్నితో సమానుడు. ముందుగా భోజనము చేసినానని తెలిసినచో మండిపడును, శాపమిచ్చును. ekadashi నాడు ఉపవాసము చేయకుండా ఉండరాదు. అట్లే dvadashi నాడు పారణ చేయకుండా ఉండరాదు. dvadashi ఉండగా పారణ చేయనచో వెనుకటి 11 నెలల వ్రతము చెడిపోవును. ఆ పాపమునకు ప్రాయశ్చిత్తము కూడా లేదు. హరిభక్తిని వ్రతమును విడిచుట కంటే పారణమే మంచిది. బ్రాహ్మణుడు శాపమిచ్చునా హరిభక్తిని విడువకున్నచో నన్ను అతడే రక్షించును.
ఈయనిమ్ము.
ఇన్ని విధములుగా ఆలోచించి ఆయన వేదశాస్త్రములు చదివిన విప్రులను చూచి, మహానుభావులారా, చూచినారు కదా, దుర్వాస మహర్షి భోజనముకు వచ్చేదని చెప్పి dvadashi వెళ్ళిపోచున్నను రాలేదు. బ్రాహ్మణునికి పెట్టకుండా ముందు పారణ చేయడమా, లేక dvadashi తిథి నాడు అతిథి ఏ జాతి వాడైనను వాణ్ణి తృప్తిపరచకుండా పంపించరాదు. ఇంకా బ్రాహ్మణుడైనచో వేరేది చెప్పేదేమున్నది?
బ్రాహ్మణుడైన
బ్రాహ్మణుడైన అతిథికి పెట్టకుండా భుజించి అవమానించినచో ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము నశించును. బ్రాహ్మణులు భూమి మీద దేవతలని చెప్పుదురు. వారిని అవమానించుట చేత దేవతలు కూడా కోపిస్తారు. దుర్వాస మహర్షి కోపించునో లేదో ఆ మాటలు అటుండనిమ్ము. బ్రాహ్మణుని కంటే ముందు భుజించుట అధర్మము. dvadashi వెళ్లకుండా పారణకు రాలేకపోవుట దుర్వాసముని తప్పు. dvadashi ఉండగా పారణ చేయకపోయినచో ekadashi నాటి ఉపవాస ఫలము దక్కదు. dvadashi పారణ విసర్జించుట లేదా బ్రాహ్మణ అవమానము రెండూ సమానమైన అధర్మములే, హెచ్చు తగ్గులు లేవు. పారణ చేయనిచో హరిభక్తి ధర్మములకు లోపము, చేసినచో దూర్వాసుని శాపము, రెండునూ అనర్థములే అని అంబరీషుడు పలికాడు. ఇది కార్తీక పురాణము 24వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.